తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాల్లో తపస్య కాలేజ్ విద్యార్థులు సత్తా చాటారు. రాష్ట్ర స్థాయిలో 3 ర్యాంకులను తన ఖాతాలో వేసుకుంది తపస్య. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ ఆనందం వ్యక్తం చేసింది. హైదరాబాద్ లక్డీకపూల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో తపస్య అధ్యాపకులు ర్యాంకులు సాధించిన విద్యార్థులతో కలిసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థులను తపస్య విద్యా సంస్థల చైర్మన్ శ్రీధర్ అభినందించారు. ఇంటర్ మొదటి సంవత్సరంలో ఎంఈసీలో 496 మార్కులతో ప్రణతి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించగా, సిఈసిలో ఇద్దరు విద్యార్థులు 494 మార్కులతో స్టేట్ ఫస్ట్ మార్కులు సాధించారని చైర్మన్ తెలిపారు.
కామర్స్ విభాగంలో ఎంఈసీలోను మరియు సిఈసిలోను రాష్ట్ర ప్రథమ స్థాయి ర్యాంక్ సాధించడం జరిగింది. ఈరోజు ఎంఈసీ విభాగంలో 496 మార్కులతో అత్యధిక మార్కులు సాధించిన మా విద్యార్థిని ప్రణీత, సిఈసి విభాగంలో శ్రీజ అండ్ రుద్రాణి దీక్షిత్ 494 మార్కులు సాధించడం జరిగింది. ఇది తపస్య విద్యా సంస్థలు తొమ్మిదోసారి స్టేట్ ఫస్ట్ సాధించడం జరుగుతుంది. ఈ మార్కులే కాక గ్రేడ్స్ పరంగా చూసుకున్న 5800 మంది విద్యార్థుల్లో 2900 మంది, 50% విద్యార్థులకి ఏ గ్రేడ్, 1500 మంది విద్యార్థులకి బి గ్రేడ్ అనేది సాధించడం జరిగింది. తపస్య విద్యా సంస్థలు ఏంటంటే ఎక్స్క్లూజివ్ కామర్స్ కాలేజ్. సో ఈరోజు కామర్స్లో ఉన్న అవకాశాలు చూసుకుంటే, ఈరోజు ఇండియా పరంగా సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ తర్వాత అత్యధికంగా ఎక్స్పోర్టింగ్ జరుగుతుంది ఏదంటే అకౌంటింగ్ సర్వీసెస్.
నిరంతర పర్యవేక్షణ వల్లే వరుసగా 13 సంవత్సరాలుగా తమ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధిస్తున్నారని తెలిపారు. అలాగే రెండో సంవత్సరంలో ఇద్దరు విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారని వెల్లడించారు. రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన పలువురు విద్యార్థిని విద్యార్థులను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించింది. కళాశాల అధ్యాపకులు, యాజమాన్య కృషి వల్లే రాష్ట్ర స్థాయి మార్కులు సాధించామని విద్యార్థులు తెలిపారు.